Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Cinema ప్రపంచంలో జేమ్స్ బాండ్ సిరీస్కి ఎంత ప్రేక్షకాదరణ ఉందో ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. దీన్ని సృష్టికర్త అయాన్ ఫ్లెమింగ్ అని ఆయన రాసినటువంటి నవల్ సిరీస్ ఆధారంగానే ఇవన్నీ సినిమాలుగా తెరకెక్కుతున్నాయి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా ట్వంటీ సిక్స్ ఫిలిం పేరుతో ఒకటి రాబోతుంది. ఈ విషయాలన్నీ అందరికీ తెలిసినవే. అయితే ఈ జేమ్స్ బాండ్ పేరుని ఆ రచయిత ఎలా పెట్టారు? యాక్చువల్గా దాన్ని అయితే ఆయన సెకండ్ వరల్డ్ వార్ టైంలో బ్రిటన్లో సైన్యంలో ఉన్నతాధికారిగా పనిచేశారు ఇయాన్ ఫ్లెమింగ్. ఆ రెండవ ప్రపంచ యుద్ధంలో తాను చూసినటువంటి సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ యొక్క లైఫ్స్ని చూసి, వాళ్ళ స్ట్రగుల్స్ ఇవన్నీ చూసి ఖచ్చితంగా ఏదో ఒక రచన చేద్దాం, ఏదో ఒక నవల రాద్దామని ఆయన అనుకున్నారు. దీని గురించి అందరికీ తెలిసిందే. అయితే రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఆయన రాయలేకపోయారు. తర్వాత ఆయన జమైకాలో సెటిల్ అయిన తర్వాత, జమైకాలో రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఆయన నవ ఆయన ఈ జేమ్స్ బాండ్ సిరీస్ రాశారు. ఈ విషయం కూడా అందరికీ తెలుసు. అయితే ఆయన కథ గురించి అంతా అనుకున్నారు, కానీ ఈ పేరు ఎలా పెట్టారు అని మాత్రం ఒక ఇంట్రెస్టింగ్ విషయం. ఎందుకంటే ఈ పేరు ఆయనకి అనుకోకుండా తట్టింది. ఈ పేరు ఆయన ఏదైతే జేమ్స్ బాండ్ అని పెట్టారో అది ఒక మనిషి పేరు, అది కూడా ఒక సైంటిస్ట్ పేరు. మరి దీని వెనుకున్నటువంటి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. కథ మొత్తం అనుకున్న తర్వాత అయాన్ ఫ్లెమింగ్ ఇందులో ఉన్నటువంటి క్యారెక్టర్ మంచి స్పై, మంచి గూఢాచారి, చాలా మిస్టీరియస్గా ఉంటాడు, హ్యాండ్సమ్గా ఉంటాడు, ఎప్పుడు లగ్జరియస్ లైఫ్ స్టైల్తో ఉంటాడు. ఇటువంటి వ్యక్తికి, ఇటువంటి డేరింగ్ అండ్ డాషింగ్కి ఒక కామన్ నేమ్ ఉండాలి, అలాగే చాలా స్ట్రైకింగ్గా ఉండాలి. ఆ నేమ్ ఏంటి అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నప్పుడు తన పక్కన ఒక బుక్ షెల్ఫ్ ఉంది. లేసి పుస్తకాలన్నీ వెతుకుతున్నప్పుడు ఆయన కంటికి ఒక పుస్తకం కనిపించింది. ఆ పుస్తకం పేరే Bird of the West Indies. ఆ పుస్తక రచయిత జేమ్స్ బాండ్. అయ్యో ఈ పేరు భలే ఉంది అని చెప్పి ఆ జేమ్స్ బాండ్ పేరునే ఆయన తన నవల్లో, తను రాసినటువంటి ఆ సిరీస్లో హీరోగా ఆయన చేశారు. ఈ ఇకపోతే ఈ జేమ్స్ బాండ్ ఎవరంటే ఆయన ఒక ఆర్నిథాలజిస్ట్, అంటే పక్షులపై శాస్త్రీయ అధ్యయనం చేసేవారు. ఆయన రాసినటువంటి A Bird of the West Indies అనేది మొత్తం పక్షుల మీద చేసేటువంటి శాస్త్రీయ అధ్యయనంలో ఒక క్లాసిక్ బుక్గా ఇప్పటికీ నిలిచిపోయింది. ఆయన పంతొమ్మిది వందలలో జన్మించారు. ఆయన లైఫ్ మొత్తం మీద కూడా బర్డ్స్ మీద రీసెర్చ్ చేశారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో చనిపోయారు. అంటే ఒకవైపు ఆయన అంత సైంటిస్ట్, ఒక రియాలిటీకి దగ్గరగా ఉండి ప్రతిదీ సైంటిఫిక్ కోణంలో చూసేటువంటి వ్యక్తి పేరుని ఒక ఫిక్షన్ వరల్డ్, అంటే అసలు నిజం కాదు, ఒక స్పై వరల్డ్లో, ఒక సినిమా ప్రపంచంలో ఒక డేరింగ్ క్యారెక్టర్కి, ఒక డే డాషింగ్ స్పైకి అయాన్ ఫ్లెమింగ్ పెట్టారు. అయితే ఇలా తను తన నవల్లో ముఖ్య పాత్రకి జేమ్స్ బాండ్ పేరు పెట్టిన తర్వాత రియల్ పర్సన్ అయినటువంటి ఈ సైంటిస్ట్ గారికి ఫోన్ చేసి కూడా చెప్పారు, నేను మీ పేరు వాడుకున్నాను అని చెప్పి. అంతేకాకుండా తను రాసినటువంటి ఈ సిరీస్లో ఒక పుస్తకమైన you live only twice అనే పుస్తకం మీద తను సైన్ చేసి ఆ కాపీని జేమ్స్ బాండ్కి పంపించి నేను మీ పేరుని కూడా దొంగతనం చేశానని కూడా చెప్పారు. అంటే అది ఫన్నీగా చెప్పారు. ఇది ఇప్పటికీ సినిమా ప్రపంచాన్ని, సినీ ప్రేక్షకులు అందరినీ కూడా ఎంతో క్రేజ్లో ముంచుతున్నటువంటి జేమ్స్ బాండ్ పేరు వెనుకున్నటువంటి కథ. సో ఓవరాల్గా ఒక సైన్స్ వరల్డ్కి, ఒక ఫిక్షన్ వరల్డ్కి మధ్య ఈ పేరు అయితే ఒక వారధిగా నిలిచిపోయింది. మీలో చాలామంది జేమ్స్ బాండ్ సినిమాలు చూస్తూనే ఉంటారు, జేమ్స్ బాండ్కి ఫ్యాన్ అయి ఉంటారు. అయితే జేమ్స్ బాండ్ ఇలాంటి ఒక మంచి సైంటిస్ట్, మీరందరూ కూడా మనం అందరిలో ఊహల్లో ఊహించుకునేటువంటి వ్యక్తి నిజంగానే ఉన్నారు, ఆయన పేరే ఇన్స్పైరింగ్గా ఇది పెట్టారు అన్న విషయం మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాను.